సుఖినో భవంతు. 24వ సూత్రం మనం పూర్తి చేసాం. దాంట్లో ఎన్ని రకాలైనటువంటి పూర్వకర్మ వాసనలు మనస్సునకు ఇంద్రియములకు ఉంటాయి, కొన్ని వేలు లక్షలు ఉంటాయి. ఉన్నప్పుడు అందులో ఏ ఒక్కటైనా సరే స్థిరత్వం లేకుండా భంగం కలిగిస్తుంది సామాన్యుడైన వాడు. కానీ ఈ సాధన పూర్తి అయిన తర్వాత అందులో ఉన్నటువంటి పూర్వకర్మ వాసనలు, పూర్వజన్మ వాసనలు, మనస్సుకి ఇంద్రియాలకి ఉన్న వాసనలు అవన్నీ కూడాను అసంఖ్యేయములుగా ఉన్నప్పటికీ అని చెప్పారు. తద్ అసంఖ్యేయ వాసనాపి చిత్రమపి, అంటే రంగులు రంగులుగా ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా పరార్థం కోసమే, పరము లేక ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞానం కోసమే సహకరిస్తాయి ఇవన్నీ కూడా. అంటే వీడికి అది వరకు ఉన్నటువంటి సంస్కార విశేషాలన్నీ కూడాను వీడి ఉత్తమ జ్ఞానానికే సహకరిస్తాయి. ఉదాహరణకు వీడి దగ్గర పూర్వం పిసినిగొట్టుతనం ఉందనుకోండి, మైజర్, డర్టీ మైజర్ అంటే ఇద్దరు స్నేహితులతో తాను ఆటో దిగి వచ్చిన తర్వాత ఆటోకి ఎవరు డబ్బులు ఇయ్యారో తెలియ లోపల తను ఎవరితోనో మాట్లాడుకున్నట్టు నటించేవాడు అనుకోండి. అంటే మిగతా వాళ్ళలో ఓడిచ్చే లోపల ఏ ఉపయోగకరమైన విషయం మాట్లాడుతున్నట్టుగా నటిస్తారు. అలాంటివన్నీ వీళ్ళు ఉన్నాయా పోయినాయా అనే ప్రసక్తి ఇంక రాదు. ఎందుచేతంటే వాడు అది వరకు వాడు పిసినారిగా దేని యందు ఉంటున్నాడు? ఒక వస్తువు ఎందు ఉంటున్నాడు, దాన్ని డబ్బు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? డబ్బు అనేది అక్కడ పోయింది, ఆ గుణం మాత్రం మిగిలి ఉంది. అది డబ్బు మీద కాకపోయినప్పుడు దేని మీద ఉంటుంది? ఏదైనా తనది అయిన ఒక వస్తువు మీద ఉంటుంది. ఇల్లు, వాకిలో, పిల్లాడో, పెళ్ళం. అవి కాకపోయినప్పుడు దేని మీద ఉంటుంది? తన కీర్తి మొదలైనటువంటి వాటి మీద ఉంటుంది. వాటికంటే కొంచెం విలువైనవి వీడు అని వీడు అనుకునేవి.
మొట్టమొదటి వీడు విలువైనది అనుకున్నది ఇడియట్గా ఉన్నప్పుడు డబ్బును అనుకుంటాడు. అది కొంచెం తగ్గిన తర్వాత రెండవది ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు మొదలైనటువంటివి అనుకుంటాడు. అవి అయిపోయిన తర్వాత ఏం మిగులుతుంది? తనకు మంచి పేరు, ప్రఖ్యాతి, తను యోగాభ్యాసం చేస్తున్నాడని నలుగురు 10 కాలాల పాటు అనుకుంటాం, తను యోగ సూత్రాలు టీచ్ చేస్తున్నాడని 10 మంది అనుకుంటాం. అది దాని మీద. వీటి మీదకి వస్తున్నప్పుడు ఇది పిసినారితనంగా ఉండటం మానేసి ఇంకొక లక్షణంగా వస్తుంది. అంటే జాగరూకత, దాని గురించి జాగరూకత పట్టం కూడా అంటే కేర్ అండ్ కాషన్ కింద వస్తుంది అన్నమాట మైజర్లీనెస్. అది కూడా పోయిన తర్వాత తనది అనేటువంటిది ఇంకా ఏం మిగులుతుంది? వీటి వలన నలుగురు చెప్పుకుంటే ఎంత, చెప్పుకోకపోతే అంటే వాటి వలన వచ్చినటువంటి పుణ్యం మనకు కాదు, దాని ఎంత పీనస్తాం అనుకుంటుంది కొంతకాలం. అంటే ఇట్లాంటి మంచి పనులు మనం 10 కాలాల పాటు చేస్తుంటే దాని వలన వచ్చినటువంటి పుణ్యం మీద దృష్టి ఉంటుంది. Miser of the effect of good deeds, results of good deeds. తర్వాత పుణ్యఫలములు పాపఫలములు ఈ రెండు అబద్ధం తెలుస్తుంది. అంటే ఒక స్థితి వరకు మనల్ని పసిపిల్లకాయలాగా మభ్యపెట్టి మంచి పనులలోకి దింపటం కోసమే పుణ్యఫలమును పాపఫలము కూడా. ఆ స్థితి వచ్చి దాటిన తర్వాత పుణ్యానికి ఫలం లేదు, పాపానికి ఫలం లేదు అనేటువంటి సంగతి తెలుస్తుంది. అది ముందే తెలిస్తే వీడు ఏ పని చేయకుండా అన్నం కూడా తినకుండా మంచినీళ్ళు కూడా తాగకుండా చచ్చి ఊరుకుంటాడు. కానీ ప్రకృతి అది తెలియనిది, ఎవడన్నా చెప్పినా నచ్చనిది. చూసారా, తనకు కావలసినటువంటి పని చేస్తే కావలసిన ఫలితం ఉంటుంది అనేటువంటి మూర్ఖతతో కొన్నాళ్ళు బతుకుతాం. అలా ఉండటం లేదు కనుక తెలిసి తలకాయ బొట్టు కట్టి మంచి పనులు చేస్తే మంచి ఫలితము, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితం ఉంటుంది అనేటువంటి మా మూర్ఖతతో కొన్నాళ్ళు బతుకుతాం. అది కొంతవరకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మంచి పనులు చేస్తూ ఉంటే 10 మంది గౌరవంగా చూస్తూ ఉంటాం. అందులో గబాల బస్సులో లేచి నించుని వారిని కూర్చొని ఉండి ఆచార్య గారిని, ఎందుకంటే పతంజలి యోగ సూత్రాలు చదువుతారు. ఇట్లాంటివి అంటే రిజల్ట్స్ తెలుస్తూ ఉంటాయి. మంచి పనులు చేస్తే మంచి రిజల్ట్స్, చెడ్డ పనులు చేస్తే చెడ్డ రిజల్ట్స్ అండి. కాబట్టి ఇల్లు అద్దెకి కావాలంటే అంటే 1500 రూపాయలు అద్దె చెప్పినటువంటి వాడు 1499కి కూడా ఇవ్వడు. వాటి వల్ల ఏం లాభం లేదు. కాకపోతే ఆ బస్సుల్లో లేచి నుంచి వారు పంతులు గారిని కూర్చొని ఏముంది అనేటో ఏదో ఎక్కడన్నా నుంచుని ఉంటే కాస్త సోడా పుచ్చుకుంటారా లేకపోతే లింకాయ పుచ్చుకుంటారా అని అడగడం, ఇట్లాంటివి ఉంటాయి కొంచెం.
అంటే క్షుద్ర విషయాలు, అల్ప విషయ మతి అన్నాడు కాళిదాసు. అల్ప విషయాలు ఉంటాయి కనుక కనిపిస్తూ ఉంటుంది కనుక మంచి పనులకు మంచి ఫలితం అదే పుణ్యం అంటే, చెడ్డ పనులకు చెడ్డ ఫలితం. నెలకు 50 రూపాయలు తీసి దాచామనుకోండి, సంవత్సరం అయ్యేటప్పుడు 12 50 600. వీడికి ట్రాన్సిస్టర్, టేప్ రికార్డు ఇట్లాంటి 2-3 కొనుక్కోవచ్చు. ఇలాగా మంచి పనికి మంచి మంచి ఫలితం. లేదా నెలకు 50 రూపాయలు అప్పు చేసాం అనుకోండి, సంవత్సరం అయ్యేటప్పటికి ఏ రోడ్డు మీద పోతే వాడు కనిపించి రొక్క తీరేస్తాడో ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. ఈ మూర్ఖతతో కొన్నాళ్ళు బతుకుతాం అంటే ఈ ఫలితాల మీద, ఈ రిజల్ట్స్ మీద. ఈ ఫలితాలు కనిపిస్తూ గట్టిగా మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, అంచేత అది నమ్మబుద్ధి అవుతుంది కానీ వదలబుద్ధి అవ్వదు. దీని వలన ఏమని ఒక శాస్త్రం పుడుతుందంటే మన మనసులో మంచి పనులు అఖండంగా చేస్తుంటే నిరంతరంగా. అంటే ఇప్పుడు పతంజలి సూత్రాలు అయిపోయిందనుకోండి, అయిపోయిందని చటక చేయకుండా పెట్టేస్తే ఇంత శ్రమపడి పతంజలి యోగ సూత్రాలు చెప్పిన తర్వాత ఓ 2-3 నెలలు మళ్ళీ ఇంకేం లేవనుకోండి, అప్పుడు మళ్ళీ బస్సులో కృష్ణాచార్యులు కనిపిస్తే కూర్చునే దండం పెడతారు. ఏం చేత పాత పడ్డారు, పతంజలి పాత పడ్డారు. అలా కాకుండా ఎప్పటికప్పుడు తాజాగా ఈనాడు అన్నట్టుగా ఉండేది అంటే వార్తలు గరగరలాగా ఉన్నట్టుగా ఇవి అయిపోతూ ఉండగానే నారద భక్తి సూత్రాలు అంటే బిజినెస్ మోడ్ చేస్తాడు చూడండి, ఏ రోజు ఆ రోజుకి కొత్తగా ఉండేటట్టుగా. అలాగా పుణ్య కర్మలు చేస్తూ ఉంటే దాని యొక్క పుణ్య ఫలితం అనేటువంటిది స్వర్గ సౌఖ్యం నిరంతరం ఉంటూ ఉంటుంది. అలా కాకుండా నిరంతరం పాపకర్మ కృత్యాలు చేస్తూ ఉంటే నిరంతరం కూడాను పాప ఫలాలు అలాగా భార్యకి పిల్లలకి కూడా మనం చేసేవి నచ్చకుండా ఉండేటువంటి స్థితి వస్తుంది. ప్రతి నెల వచ్చే జీతం నుంచి కాటన్ మార్కెట్ కడుతున్నాడు అనుకోండి, ఒక 10 ఏళ్ళు భర్త మీద మొదట మొదట ఎంత గౌరవం ఉన్నా భార్యకి ఒక 2-3 ఏళ్ళు అయ్యి కుక్క ఉండా కొడుతుంది కనిపిస్తుంది. అయితే ఆ ముక్క తెలుగులో అనుకోరు కానీ జీతంలో కొంత పెట్టి చీట్ల కాడతాడు అనుకోండి, రాత్రి అంతా జీతం రాగానే మిగిలిందో తెచ్చి ఇస్తాడు అనుకోండి. మరి క్రమంగా ఒక 10-12 సంవత్సరాలు అయ్యేటప్పుడు భర్త మీద ఒక సాధారణ అభిప్రాయం ఉంటుంది భార్య, మామూలు ఊరికే డస్ట్, డ్రైయర్ డస్ట్ ఇలాగా తెలుస్తూనే ఉంటాయి. అంటే నిరంతర పుణ్యకర్మల వల్ల నిరంతర పుణ్యఫలం, నిరంతర పాపకర్మల వల్ల నిరంతర నరకం. నరకం అంటే ఏమిటి? భార్యకు కానీ, పిల్లలకు కానీ, తన సర్వెంట్స్కి కానీ, తన కొలీగ్స్ ఆ పనిచేసే ఆఫీసులో ఉన్న వాళ్ళకి కానీ, మిత్రులకు కానీ, శత్రులకు కానీ, ఎవరికి కానీ తను ఒక ధూళి కింద వెంట్రు కింద లెక్కలో ఉంటాడు.
కనుక ఇది కొంతకాలం మిగులుతుంది అనిపించి అన్నదానం కానీ రామనామం కానీ మొదలైనటువంటి ఈ పుణ్యాన్ని ఆర్జించుకునేందుకోసం అని చెప్పి మూర్ఖతతో కొంతకాలం చేస్తే కొంత నడుస్తుంది. శ్రీరామ రామ రామేతి నిరంతరం చేయండి అంటే చేస్తుంటే ఏమొస్తుందంటే దానివల్ల వచ్చేటువంటి పుణ్యం అలాగా స్వర్గాన్ని తీసుకొస్తుంది. ఆ పుణ్యఫలంలో ఎదురు కాలాల పాటు బాగా ఉంటుంది. ఇట్లా కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏమవుతుంది, ఎవడో ఒకడు వీళ్ళు పురుకిని తీసేస్తాడు ఆఫీసులోనో రైల్లోనో బస్సులోనో. అప్పుడు అనిపిస్తుంది, 25 ఏళ్ల నుంచి రామనామం చేస్తున్నాను, శ్రీరామ రామేశి చేస్తున్నాను, ఈ రామనామం వీడు నన్ను అవమానిస్తున్నప్పుడు ఒక క్షణం కూడా రక్షించలేదు కదా అనే మూర్ఖత వస్తుంది. అంటే ఇన్నాళ్ళ నుంచి చిత్తశుద్ధితో చేయటం లేదనమాట. లేకపోతే ఈ పాయింట్ ఎందుకు వస్తుంది? చైతన్య 25 ఏళ్ళు పాదం బట్టి నమ్మినటువంటి ప్రొఫెసర్ భగవంతం గారు 25 ఏళ్ళు అయిన తర్వాత బాబా గారు ఒక మూర్ఖుడు, నేను మూర్ఖుడు అని అంటే ఈ 25 ఏళ్ళు తను తను ఆత్మవంచన చేసుకున్నాడు, నమ్మలేదని తెలుస్తుంది. ఎందుకంటే నిజంగా నచ్చకపోతే 25 ఏళ్ళు అక్కర్లేదు అంత ప్రొఫెసర్కి తీసేయటానికి. అంటే సెల్ఫ్ డిసెప్షన్ 25 years కంటిన్యూస్గా జరిగింది. నచ్చకపోతే మొదట నచ్చకపోవచ్చు కదా. ఇలాగా మోటివేషన్ మీద కొంతకాలం నడుస్తుంది. 30 ఏళ్ళు హోమియోపతి వైద్యం ఇచ్చారండి కృష్ణాచార్యులు, ఆయనతో కూడా పనిచేస్తున్న వాళ్ళు. 35 ఏళ్ళు అయిన తర్వాత అద్దెలు పెరిగిపోయినాయి. డిస్పెన్సరీ పెట్టడానికి అద్దెకి బిల్డింగ్ ఆయన వశం కాలేదు. దీనికి 1000 రూపాయలకి ఇచ్చారు, ఇప్పుడు 1500 పెంచమన్నారు. అంచేత వచ్చేస్తున్నాం ఇక్కడి నుంచి, ఇంకా 2-3 నెలల్లో జరగబోతుంది. కనుక ఇది ఎత్తేస్తే ఎంతకి అద్దెకి ఇస్తారు? 2000కి ఇస్తారు, కానీ తక్కువ పోవాలి. అది కాదండి పబ్లిక్ అందరికీ మేము హోమియోపతి మందులు ఇస్తున్నాం అన్నాం అనుకోండి, మీ బురద గుట్టి మీరు ఇస్తున్నారు. మేము మనం బాగుందండి అద్దె ఇల్లు అద్దెకిచ్చేవాడు ఇమ్మన్నాడు ఆమెని, ఊరికే హోమియోపతి మందు. That's an idiotic argument. అంచేత ఏమవుతుంది, ఇది ఈ లోకం కూడా వెళ్ళిపోతుంది. అలా తప్పుడు మార్గాన్ని వెళ్ళకుండా యోగాభ్యాసంలో వెడుతున్నటువంటి వాడికి ఏం జరుగుతుందంటే ఈ అంతకు ముందు ఉన్నటువంటి వాసనలన్నీ కూడా ఇక్కడ ఏం మిగులుతుంది?
జాగరూకత అంతే. అది వరకు హీనాస్తనం, పిసినిగొట్టుతనంతో ప్రారంభమైంది. శుద్రుడు నీచుడు అంటే ఆటోకి ఎవరో డబ్బులు ఇస్తూ ఉన్నదాకా, డబ్బులు ఇవ్వడం పూర్తయిందాకా స్నేహితుడితో మాట్లాడుతున్నట్టుగా నటించినటువంటి నీచత్వంలో ఉన్నటువంటి వాడు ఇక్కడ డబ్బులు అనేటువంటిది పోయి ఇది జాగరూకత అనేది గుణం పోదు. ఆ గుణం ఏమవుతుంది? వీడికి ఉత్తమత్వాన్ని ఇచ్చే గుణంగా పరిణామం చెందుతుంది, మార్పు చెందుతుంది. ఇప్పుడు కుండ ఉందండి, కుండ బద్దలు కొట్టేట్టుగా అవుతుంది, పెంకు అవుతుంది. పెంకు బద్దలు కొట్టేట్టుగా ధూళి అవుతుంది. ధూళి ఇంకా గాలిలో ఎగిరేటికి కణములు అవుతుంది. కణములు ఇంకా ఎగిరేటికి అణువులు అవుతుంది. అణువులు ఎగిరేటికి పరమాణు. దీన్ని ఏమంటారు? చేంజ్, పరిణామం అంటారు, చైన్ యాక్షన్ అండి. అలాంటి చైన్ యాక్షన్స్ జరుగుతూ జరుగుతూ డబ్బుల దగ్గర నుంచి ఎక్కడి దాకా వచ్చింది?